అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించిన డబ్బులను మనకు విడుదల చేస్తామని చెప్పి చెబుతూనే ఉన్నా కానీ మనకు డబ్బులు అయితే విడుదల కాలేదు. మరి ఇప్పటి వరకు కూడా అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా ఇంతవరకు రైతులకు డబ్బులు విడుదల చేయలేదన్నమాట. మరి తాజాగా మనకు అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి తొలి విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపి తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి తొలి విడత కింద ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు పడట్లేదు, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు అనే విషయాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు సూచించడం అయితే జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకి ఇక్కడ ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు పడట్లేదు, మరి రైతులు ఏమైనా చేసుకోవాలా, ఆల్రెడీ ఇప్పటికే అన్నీ కూడా పూర్తి చేసుకున్నటువంటి వారు మళ్ళీ కూడా ఏమైనా పనులు చేసుకోవాలని చెప్పే వివరాలన్నీ కూడా ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏం చేస్తే డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను వెంటనే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును. మరి వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. అన్నదాత సుఖీభవ PM Kisan అనే పథకాల ద్వారా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి తొలి విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులను వేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా డబ్బుల విడుదలకు ఇప్పటికే అనేక వాయిదాలు అయితే వేసింది. మరి ఇప్పుడు తాజాగా ఎటువంటి వాయిదా లేకుండా రైతులకు యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల తొలి విడత 7000 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. మరి తొలి విడతలో భాగంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులు కొన్ని పనులు చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారన్నమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ డబ్బులు వస్తాయనేది మనకు ప్రభుత్వం ఇప్పటికే అనేక అప్డేట్స్ ద్వారా కూడా రైతులకైతే తెలియజేయడం జరిగింది. మరి రైతులంతా కూడా ఇప్పటికే ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకున్నారు. మరి చాలామంది రైతులు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఏ రైతులు అయితే చేసుకున్నారో ఆ రైతులు మనకు ఇక్కడ డబ్బులనైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి అంటే డబ్బులు ఇవ్వడం జరుగుతుంది ఆ రైతులకి. మరి ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బుల విడుదలకు లిస్టులో పేర్లు వచ్చాయన్నమాట. అంటే ఈ అన్నదాత సుఖీభవ PM Kisan లిస్టులో మీ పేర్లు వచ్చాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించింది. చాలామంది రైతులు చెక్ చేసుకున్నారు లిస్టులో. ప్రస్తుతానికైతే సైట్ పనిచేయడం లేదు, కానీ గతంలో మనకు సైటు పనిచేసింది. చాలామంది రైతులైతే అప్లై చేసుకున్నారు. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. మరి లిస్టులో పేర్లు లేనటువంటి రైతులకు డబ్బులు రావనే ప్రభుత్వం చెబుతుందన్నమాట. మరి లిస్టులో పేర్లు లేనటువంటి రైతులకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం మనము డబ్బులనైతే వేయడానికి సిద్ధమైపోయింది. మరి ఇక్కడ లిస్టులో పేర్లు చూసుకున్న రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే వచ్చేస్తే, ఒకవేళ లిస్టులో కనుక పేర్లు లేకపోతే ఇప్పుడు మళ్ళీ కూడా అవకాశం లేదు అప్లై చేసుకోవడానికి. మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్న ఈకేవైసీ చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్న ఎన్పిసిఐ లింక్ చేయండి. అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్న ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి వారంతా కూడా ఎదురు చూసినట్లుగానే రైతులకు యొక్క డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan డబ్బులను అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటికే లిస్టులో పేర్లు చూసుకున్న ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. eKYC, NPCI link, farmer ID registration ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందినట్లయితే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే eKYC, NPCI link, farmer ID registration చేసుకోండి. ఇవన్నీ కూడా ఉన్నటువంటి రైతులకు వెంటనే కూడా డబ్బులు రేపటి నుంచే మనకు డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఒకవేళ రేపు కనుక డబ్బులు పడకపోతే తిరిగి మళ్ళీ కూడా మనకు 30 తారీఖున డబ్బులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. ముఖ్యంగా మనకు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. లిస్ట్లో మీ పేర్లు కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఎప్పుడైతే రైతులు ఉంటారో, ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంది. తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు. మరి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించి దాని ప్రకారం మీకు డబ్బులను అయితే అందజేస్తూ ఉంది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ ఆదేశాలన్నీ కూడా పాటించి దాని ప్రకారం మీరు కనుక లబ్ధి చేసుకున్నట్లయితే మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి తప్పకుండా ఇలా చేసుకోండి. మరి లిస్ట్లో వెంటనే కూడా పేర్లు చెక్ చేసుకుని వెంటనే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ వేలిముద్ర అనేది వేసి మీకు డబ్బులు వస్తాయా రావా అనేది తెలుసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉంది. తప్పకుండా ఇలా చేయండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. మరి అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే నేరుగా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వాల్సిందే. మరి అన్నదాత సుఖీభవ PM కిసాన్తో పాటుగా పంట నష్టపరిహారం డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది. మరి సిద్ధంగా ఉండి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి సమాచారం. మరి PM Kisan కింద 2000, రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000, రెండు కలిపి 7000 రూపాయలు మీకు జమ కాబోతున్నాయి. మరి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవి చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. PM Kisan 19 విడత డబ్బు ఎవరికైనా రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులను కూడా ఇక్కడ విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఆ డబ్బులు కూడా